Hi, hello, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందు ఉన్నారు stock market trainer Phanikrishna గారు. Hi sir.
Good morning Ajay Dev గారు.
Good morning sir, ఎలా ఉన్నారు
బాగున్నామండి
సార్? ఈ రోజు మార్కెట్ కనుక చూసుకున్నట్టయితే అప్ ట్రెండ్ లో నడుస్తుంది. ఎలా చూస్తారు సార్ ఈ రోజు మార్కెట్ ని?
అంటే మనం గత వారం నుంచి మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ఏదైతే కొంచెం మార్కెట్ లో చిన్నపాటి డిప్ వచ్చినా కూడా అందరూ మార్కెట్ లో కొనేందుకు చాలా ఇష్టపడుతున్నారు. అందుకని ఈ అప్ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతున్నది. మార్కెట్ మీద అంటే ఇన్వెస్టర్స్ కి చాలా పాజిటివ్ దృక్పథం ఉంది. దానివల్ల మార్కెట్ ఏమాత్రం తగ్గినా కూడా అది ఒక ఆపర్చునిటీ కింద తీసుకుని బై చేస్తున్నారు. దానివల్ల మార్కెట్ కంటిన్యూస్ గా పెరుగుతున్నది. ఈ రోజు చూసినట్టయితే మనకి Nifty almost fifty points plus లో ఉంది ఇప్పుడు. సో మనకి మేజర్ గా గెయినర్స్ కనుక చూసినట్టయితే నిఫ్టీ ఫిఫ్టీలో
అవును సార్,
టాప్ ఫైవ్ స్టాక్స్ చూసుకున్నట్టయితే హెచ్సిఎల్ టెక్నాలజీస్ హెచ్సిఎల్ టెక్నాలజీస్ మనకి ఈరోజు టాప్ పెర్ఫార్మర్. తర్వాత వచ్చేప్పటికి ఓఎన్జిసి ఉంది, ఆ తర్వాత ఎన్టీపీసీ, ఆ తర్వాత శ్రీరామ్ ఫైనాన్స్ అండ్ బజాజ్ ఆటో.
అవును సార్,
ఈ ఫైవ్ స్టాక్స్ ఈ రోజు టాప్ పెర్ఫార్మర్స్.
అవును సార్, ఓకే
అలాగే టాప్ లూజర్స్ కూడా చూసినట్టయితే మనకి బా మనకి ఫస్ట్ ఏషియన్ పెయింట్స్ ఉన్నది, అదేవిధంగా గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఉంది, టాటా స్టీల్ టాటా స్టీల్ ఒకటి ఉంది.
అవును సార్, ఎస్
సో ఆ రకంగా మనకి ఎల్టీఐఎం, తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్, ఈ నాలుగు ఐదు కూడా మనకి కొంచెం టాప్ లూజర్స్ లో ఉన్నాయి.
అవును సార్, ఎస్ సార్,
సో ఇది ఓవరాల్ గా మనకి నిఫ్టీ కనుక చూసినట్టయితే top five gainers and losers.
అవును సార్,
అదే విధంగా ఓవరాల్ మార్కెట్ చూసినట్టయితే మార్కెట్ లో ఈ రోజున two thousand six hundred and stocks మనకి ట్రేడ్ అవుతాయి, సిక్స్టీన్ స్టాక్స్.
అవును సార్, ఎస్ సార్, అవును సార్,
అందులో twelve hundred and forty seven stocks మనకి పాజిటివ్ గా ఉన్నాయి, twelve hundred and seventy six stocks వచ్చేప్పటికి నెగిటివ్ గా ఉన్నాయి.
అవును
సో ఆల్మోస్ట్ మనకి రెండు ఈక్వల్ గా ఉన్నాయి, పాజిటివ్ అండ్ నెగిటివ్ గా ట్రేడ్ అవుతున్న స్టాక్స్. ఫిఫ్టీ టూ వీక్ హై వచ్చేటప్పటికి hundred and thirty two stocks లో ట్రేడ్ అవుతున్నాయి, అండ్ fifty two week లో వచ్చేప్పటికి సెవెంటీన్ స్టాక్స్ ట్రేడ్ అవుతున్నాయి.
అవును sir,
తర్వాత మనకి అప్పర్ సర్క్యూట్ కనుక చూసినట్టయితే eighty three stocks upper circuit లో ట్రేడ్ అవుతున్నాయి, సిక్స్టీ ఫైవ్ స్టాక్స్ ఏమో లోవర్ సర్క్యూట్ లో ట్రేడ్ అవుతున్నాయి ఈ రోజున.
అవును
ఇది ఓవరాల్ గా ఇప్పటి వరకు మార్కెట్ ఈ రకంగా ట్రేడ్ అవుతున్నది ఈ రోజున.
సార్. ఆ జియో ప్రైజెస్ అయితే పెంచారు, న్యూస్ అయితే భయంకరంగా సర్క్యులేట్ అవుతుంది, రీఛార్జెస్ ప్రైజెస్. ఈ న్యూస్ అనేది మార్కెట్ వాల్యూలో రియల్ రిలయన్స్ స్టాక్ మీద ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉన్నదా సార్?
ఆ రిలయన్స్ స్టాక్ మీద దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుందండి. ఎప్పుడైతే మార్కెట్ లో ఆ ప్రొడక్ట్ కాస్ట్ పెరగడం తోటి వాళ్ళ యొక్క ప్రాఫిటబిలిటీ పెరుగుతుంది. ఆ profitability పెరిగిందంటే దానికి వల్ల ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టర్స్ కి ఆ ప్రాఫిట్ అనేది షేర్ అవుతున్నది.
Yes sir,
సో definite గా రిలయన్స్ స్టేక్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ ప్రాఫిట్ పెరగడం వల్ల ఆ షేర్ ప్రైస్ మీరు గత వారం పది రోజుల నుంచి చూసినట్టయితే పెరిగింది.
yes sir, అవును sir.
Reliance Industries share price అనేది పెరిగింది.
అవును.
ఇది ఒక్క రిలయన్సే కాదు, మనకి ఈవెన్ ఐడియా, వోడాఫోన్ కానీ భారతీ ఎయిర్టెల్ కానీ ఈ టెలికాం సెక్టర్ స్టాక్స్ కొంత పెరిగాయి గత పది రోజుల్లోనూ Share prices.
అవును sir.
So overall గా సెక్టార్ మీదే పాజిటివ్ గా అది ఆ న్యూస్ యొక్క ప్రభావం ఉంటుంది.
సార్, బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉంది సార్ ఈరోజు?
ఈరోజు బ్యాంక్ నిఫ్టీ కొంచెం అంటే ఫ్లాట్ గా ఉందండి. యాక్చువల్ గా పాజిటివ్ గాను లేదు, నెగిటివ్ గాను లేదు అన్నట్టు జస్ట్ మైనర్ మాట ఒక ఫోర్ పాయింట్స్ తగ్గి ఫ్లాట్ గా ఉన్నది ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ.
ఓకే.
యాక్చువల్ గా బ్యాంక్ నిఫ్టీ కనుక పెర్ఫామ్ చేసినట్టయితే ఇంకా మార్కెట్ బాగా పెరిగి ఉండేది. ఈవెన్ రిలయన్స్ కూడా ఈ రోజున కొంచెం నెగిటివ్ గా ఉంది.
యా, అవును, చూసాం మనం చూసాం.
Reliance and bank Nifty, బ్యాంక్ నిఫ్టీలో మనకి మెయిన్ గా ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు ఇటువంటివి హెవీ వెయిట్స్ కదా, ఇన్ఫోసిస్ అదే sorry I C I C I bank, H D F C bank ఇటువంటివి పెరిగాయనుకోండి మార్కెట్ కి అది చాలా కంట్రిబ్యూట్ చేస్తాయి.
అవును అవును
సో మెయిన్ గా అవి పార్టిసిపేషన్ పెద్దగా లేదు ఈ రోజు మార్కెట్ లో. సో దానివల్ల మనకి IT sector ఈ రోజు కొంచెం అంటే మొన్న చాలా పెరిగింది IT sector, ఈ రోజు కూడా అది కంటిన్యూ అవుతున్నది.
సార్. ఇప్పుడు సార్ కమోడిటీ సెక్టార్ ఎలా ఉంది సార్ ఈరోజు మార్కెట్లో?
మెటల్స్ అండ్ ఎనర్జీ స్టాక్స్ చూస్తే ఈ రోజు కాస్త పెరిగాయి. మీకు ఓఎన్జీసీ చూడండి, ఎన్టీపీసీ చూడండి, సో ఇవి పెరిగాయి ఎనర్జీ సెక్టార్ లోవి.
ఓఎన్జీసీ. అవును సార్.
సో అది మెటల్స్ లో కూడా మీకు టాటా స్టీల్, టాటా స్టీల్ పెరగడం. సో ఈ రోజు ఎనర్జీ అండ్ మెటల్స్ పాజిటివ్ గా ఉన్నాయి.
ఎస్ సార్, అంటే ఇప్పుడు టెలికాం సెక్టార్లో వస్తున్న మార్పులు చేర్పులను బట్టి బిఎస్ఎన్ఎల్ అనేది కొన్ని న్యూసెస్ రిలీజ్ చేసింది, ప్రైజెస్ తగ్గిస్తున్నామని. రిలయన్స్ అనేది రిలయన్స్ జియో అనేది పెంచారు రీసెర్చ్ అది.
అవును అవునండి.
దీన్ని బట్టి టెలికాం సెక్టార్లో ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది సార్ రేపటికి?
అంటే ఒకటి కంపెనీ ప్రాఫిటబిలిటీ అయితే పెరుగుతుందండి. సి ఆల్రెడీ they వాళ్ళకి ఏంటంటే మార్కెట్ షేర్ అన్నది పెంచుకున్నారు. గత ఆరు సంవత్సరాల్లో జియో ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళ యొక్క అగ్రెసివ్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ తోటి వాళ్ళు అంటే టోటల్ పెనిట్రేషన్ మాట. ఈ రోజున మనకి దేశంలో దాదాపుగా ఒక తొంభై ఐదు కోట్ల మొబైల్ వినియోగదారులు ఉన్నారు. దాంట్లో అరవై కోట్ల మంది వరకు ఈ రోజున జియో వాడుతున్నారు.
Yes sir.
అంటే ఈ రోజున ప్రతి వాళ్ళు డ్యూల్ సిమ్స్ మొబైల్ కనుక వాడినట్టయితే అందులో ఒకటి జియో ఉంటుంది, రెండోది అయితే భారతీ ఎయిర్టెల్ ఉండొచ్చు, వోడాఫోన్ ఉండొచ్చు, లేకపోతే మనకి బిఎస్ఎన్ఎల్ ఉండొచ్చు.
ఖచ్చితంగా.
ఆ విధంగా వాళ్ళు మార్కెట్ పెనిట్రేషన్ అన్నది చేసుకుని వెళ్ళారు. సో ఎప్పుడైతే మార్కెట్ లో క్లయింట్ బేస్ పెరిగింది వాళ్ళకి బాగాను, ఈ రోజున ఇనిషియల్ గా వాళ్ళు అగ్రెసివ్ గా ప్రైసింగ్ ఇచ్చారు.
యా.
ఇప్పుడు కొంత ప్రైసింగ్ అనేది పెంచుకుని వెళ్ళినా కూడా ఒక్కసారి ఎవరు ఆ దాని నుంచి ఇంకొక ఆపరేటర్ కి మారిపోరు. ఒక పది రూపాయలు పెరిగినంత మాత్రంలో ఆ క్వాలిటీ సర్వీస్ ఉండడంతో దాంతో ఉంటారు ఎవరైనా కస్టమర్.
హ్మ్.
ఈ రోజున మనకి సర్వీస్ కూడా ఇంపార్టెంట్ కదా.
సార్ ఈ
So Network and service అది బాగున్నంత కాలం కొంచెం రేట్ లో వేరియేషన్ ఉన్నా కూడా పెద్దగా ఎవరు పట్టించుకోరు.
yes sir. అవును సార్, ఈరోజు ఏ స్టాక్ మీద అయినా ఇన్వెస్ట్ చేయబోతున్నారా మీరు?
ఈ రోజు ఒక రెండు స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తున్నానండి.
Yes.
ఒకటి ఏంటంటే జేడబ్ల్యూఎల్ అంటే జాగ్వన్ వ్యాగన్ Limited మాట.
Okay.
ఇది రైల్వేస్ కి సంబంధించిన స్టాక్. ఇది ఇది seven hundred and twenty five rupees లో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది.
Okay.
ఇది నేను షార్ట్ టర్మ్ కోసం బై చేస్తున్నాను.
Okay.
రెండవది Apollo tyres. Apollo tyres company ఇది.
Okay.
ఇది five hundred and forty four rupees లో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది. ఈ five hundred and forty four rupees లో షార్ట్ టర్మ్ కోసం బై చేస్తున్నానండి.
Okay. షార్ట్ టర్మ్ కోసం. సార్, రేపు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సార్ మార్కెట్?
షార్ట్ ట్రెండ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఈ పాజిటివ్ ట్రెండ్ ఏదైతే ఉందో ఇది కంటిన్యూ అవుతుంది మనకి. సో మేజర్ గా మనకి ఏ రకమైన అంటే మార్కెట్ లో నెగిటివిటీ కనబడినంత కాలం ఈ పాజిటివ్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. సో చూద్దాం మరి రాబోయే రోజుల్లో మార్కెట్ ఏ రకంగా ఉంటుందని. ఎందుకంటే బడ్జెట్ కూడా దగ్గర పడుతున్నది ఒకటి.
అవును.
రెండోది ఏంటంటే ఇప్పుడు మార్కెట్ లో ఈ క్వార్టర్లీ రిజల్ట్స్ అన్నవి కంపెనీలు ప్రకటిస్తున్నాయి.
అవును.
సో ఇవి రిజల్ట్స్ బేస్డ్ మీద మార్కెట్ నడుస్తుంది ఇప్పుడు. క్వార్టర్లీ రిజల్ట్స్ రావడంతో ఏ కంపెనీ బాగా పెర్ఫామ్ చేస్తే ఆ కంపెనీ యొక్క షేర్ ప్రైజులు పెరగడం, ఏవైతే కొంచెం అంటే మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఆ కంపెనీ పెర్ఫామ్ చేయకపోతే కొంత ఆ కంపెనీ నుంచి ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని వేరే కంపెనీల్లోకి ఇన్వెస్టర్లు మారుతూ ఉంటారు. అందుకే ఈ రిజల్ట్స్ బేస్ చేసుకుని మనకి మార్కెట్ అనేది మూవ్ అవుతుంది రాబోయే రోజుల్లో.
చూద్దాం సార్, ఇక రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుందని చూద్దాం. Thank you sir, thank you so much.
Thank you అండి. బాయ్.
Bye sir.